కలంస్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. కళ్ళు కళ్ళు కలిసి పాడుకునే రాగాలు, మౌనగీతమై చూపులతోనే రాసుకునే కవితలు, గుండె లయలోని మధుర భావనలో తేలుతూ సాగే కథనాలు, మనసు పాడే యుగళ గీతాల్లో భావుకతలోని చిత్రాలు, అభివ్యక్తికి సొబగులద్దుతూ అందలను రవళించే మయూరాలకు కేర్ ఆఫ్ మన కలంస్నేహం. నిత్యనూతనంతో విలసిల్లుతూ ప్రోత్సాహపు పగ్గాలతో ముందుకు తీసుకువెళుతున్న కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులందరికీ మా హృదయపూర్వక అభినందనలు. ఇక ఈ వారం మన కలంస్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు చూద్దాం. పి లలిత గారు, పి వైష్ణవి గారు, పద్మావతి గారు, రాపోలు శ్రీదేవి గారు, తోట సులోచన గారు, కీర్తిప్రియ గారు, ఎన్ విజయలక్ష్మి గారు, సంగీతశ్రీ గారు, పి శకుంతల గారు, డాక్టర్ కె శైలజ గారు, గాయత్రి చిరుమావిళ్ళ గారు, కిరణ్మయి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. సుస్వరాల నందనం, సరాగాల సంబరం, స్వర స్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు గౌతమి గారు, డి జ్యోతి గారు, జి గీతారాజ్ గారు, మాలతీలత గారు, ఈ మంజుల గారు, నవనీత కుండన్ గారు, మంజు న్యాయపతి గారు, జ్యోతి వైద్య గారు, విజయకుమారి గారు, ఏ వరలక్ష్మి గారు, జ్యోతి వైద్య గారు, శాంతకుమారి గారు. వీరికి మా హృదయపూర్వక అభినందనలు. చిత్రస్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు టి లావణ్య గారు, గీతా జోషి గారు, జయశ్రీ తెమురు గారు, రాపోలు శ్రీదేవి గారు, టి లావణ్య గారు, టి జయశ్రీ గారు, కాసర సింధు గారు, వరలక్ష్మి గారు, వరలక్ష్మి గారు, టి లావణ్య గారు, వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కథాస్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు సుజాత కోకిల గారు, యామిని గారు, దేవిప్రియ గారు, సుజాతారావు గారు, పద్మజ గారు, వెంకట హరిత గారు, మంజు ఎన్ గారు, శైలజ గారు, యామిని గారు, దేవిప్రియ గారు, కిరణ్మయి గారు, మాధవి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. నాట్య స్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు సత్యలక్ష్మి సిరి యశస్విని గారు, డాక్టర్ టి శారదాదేవి గారు, జాన్వీ దీత్య గారు, మోక్షశ్రీ గారు, జాన్వీ దీత్య గారు, పి వర్ష గారు, విన్మయి గారు, డాక్టర్ బి శారదాదేవి గారు, రాధారాణి గారు, డాక్టర్ బి శారదాదేవి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. స్వరస్నేహం two best one best two విజేతలు వినోద్ కుమార్ గారు, ఆర్ ప్రవీణ్ గారు, నాగభూషణం గారు, వినోద్ కుమార్ గారు, ఆర్ ప్రవీణ్ గారు, పాండురంగ విఠల్ గారు, ఆర్ ప్రవీణ్ గారు, నరేష్ కుమార్ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కలంస్నేహం two best one best two విజేతలు మధుమురళి గారు, జిజీరావు గారు, భీమా శ్రీనివాసరావు గారు, గజ్జల శ్రీనివాసరావు గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, ఏ కృష్ణదాస్ గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, రామచంద్రరావు గారు, సోమయాజులు ప్రసాద్ గారు, టి రవీంద్ర గారు, యు రమణబాబు గారు, మధుమురళి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ వన్ బెస్ట్ టూగా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని మీ నేస్తాన్ని, మీ కలంస్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.